మీరు చూస్తున్న జత ఆర్కే బుల్స్ అండి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి చిన్న జత అండి ఈ జత. ఈ గిత్త పేరు వచ్చేసి లయన్ అండి.
కనియాలి, మళ్ళీ కనియాలి, స్పీడ్గా కానివ్వాలి.
ఈ గిత్త పేరు వచ్చేసి నరసింహ.
దయచేసి ఎద్దుల యజమానులు గమనించాలండి. చివరి ఐదు నిమిషాలు ఉన్నారు, కానీ రెడీగా రావాలి. కమిటీ పెద్దలు తెలియజేస్తున్నారు. చివరి ఐదు నిమిషాలు ఉన్నాయని తిరుపతి వారు కోర్టు ప్రాంగణానికి రెడీగా రావాలి. ఎవరు వచ్చేవారు?
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ జత అన్నయ్య జత. ఈరోజు మిట్టమీదపల్లి గ్రామంలో సీనియర్ విభాగానికి ఆడడానికి వచ్చాయన్న.
ఏంది ఏంది కానీ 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 ఏం పక్కన వాళ్ళకి వాళ్ళకి పోయిందండి. మామూలు ఏం చేయలేం మనం. జాగ్రత్త మనం ఉండడమే. మౌనం యామో మీరు దాదాపు బొచ్చెలు కట్టేస్తున్నట్టున్నారు. అదే బొచ్చెలు కట్టేస్తున్నారు.
నరసింహ, లయన్ అన్న గ- గిత్తల పేర్లు వచ్చేసి.
ఈ భాగానికి సమయం ఇరవై నిమిషాలు. టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చల్లాకొలలు. కాలు విరిగినా, గొంతు తెగినా, గంట వంగినా మీకు కేటాయించిన సమయంలో టచ్ చేసుకోవాలి. తోకలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, చేత దెబ్బరాదు. ఆచార్య చివర బండ ముందు రోజు పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాదు తీసి రాదు మార్చాలి. క్రమశిక్షణ పాటించాలి.